చెప్తున్నాను ఈ మాట. మాంత్రికులను ఆశ్రయించకుడి, మాంత్రికులందరూ కూడా అగ్నిగుండములో పాలు పొందెదరు. ఒక ట్విస్ట్ ఇస్తాను చూడండి, ఒక ట్విస్ట్ ఇస్తాను, బాగుంటది. అంటే ఫ్లేవర్ కోసం ఇది అటాచ్ చేస్తున్నాను తప్ప అవసరం లేదు, వాక్యమే ఫ్లేవర్ ఉంటుంది, ఇంకా బాగా అర్థం అవ్వడానికి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం. సౌల్ని దేవుడు ఎందుకు వదిలేశాడు చెప్పాలి. సౌల్ని దేవుడు ఎందుకు ఎందుకు వదిలేశాడు? సౌలు ఎందుకు కుక్క చావు చచ్చాడు చెప్పాలి. చెప్పండి, ట్రై చేయండి సరదాగా. నేను చెప్పిన కాన్సెప్ట్కి అనుగుణంగా మాట్లాడాను కాబట్టి మీకు వెంటనే అనిపిస్తుంది, మీకు మీకు తోచేస్తుంది, ఏం కష్టపడక్కర్లేదు. ఎందుకు వదిలేశాడు? కానీ ఎవరన్నా ఏమంటారు? అమాలేకుల్ని చంపలేదు కనుక సమూయేలు వదిలేశాడు, దేవుడు వదిలేశాడు. నిజమే, అమాలేకుల్ని చంపే ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా వాళ్ళ పశువులను కూడా తెగ నరికే అంటే చేయలేదు. ఆ నష్టం ఎక్కడి వరకు వచ్చింది? ఇప్పటికీ తిరుగుతుంది ఆ నష్టం, ఇప్పటికే వాళ్ళు మన మధ్యన ఉన్నారు. ఆ అమాలేకుల నుంచి వచ్చే సంతానమే ప్రపంచాన్ని ఏలతాది, చివరికి అందరినీ చిరచ్ఛేదనం చేసే మతంగా మారిపోయింది. యేసుక్రీస్తు ప్రభువుని సిలువెక్కించడంలో కారణమైపోయారు వాళ్ళు. వాళ్ళని విడిచిపెట్టిన వాళ్ళు చాలా చరిత్ర ఉంది దీని గురించి మాట్లాడితే. సిలువెక్కించారు చివరి చేసి. అవన్నీ మాట్లాడుకునే అవకాశం ఉన్నప్పుడు మాట్లాడతాను. ఇప్పుడు ఉన్న యూదులందరూ యూదులు కాదు, నేను ఎప్పుడు చెప్తున్నాను. కంటామినేటెడ్ ఫెలోస్ వాళ్ళు. అమాలేకులకి యూదులకి పుట్టిన సంతానం కూడా యూదుల్లో ఉన్నారు. తోమా గారు వచ్చిన తర్వాత ఇక్కడ యూదుడనే అడుగు పెట్టడం అనేది అబద్ధము. సొలొమోను కాలం నుంచి కూడా యూదులు భారతదేశంలో పుట్టి పెరిగారు, వచ్చారు ఇక్కడ, అప్పటి నుంచి ఉన్నారు యూదులు. అందుకే ఇక్కడికి వచ్చాడు తోమా ఫస్ట్. ఇక్కడ తప్పిపోయిన యూదులను రక్షించాడు ఫస్ట్ ఆయన. అర్థమైందా? భారతదేశంలో ఎక్కువ యూదుల సంతతి ఎప్పటి నుంచో, ఎన్ని కొన్ని దశాబ్దాల నుంచి, వేల సంవత్సరాల నుంచి ఉన్నారు వాళ్ళు. మాట్లాడదామంటే ఎప్పుడన్నా మాట్లాడుకోవచ్చు ఖచ్చితంగా. ఎందుకు వదిలేశాడు చెప్పండి? ఒక మాట వినలేదు కాబట్టి వదిలేశాడా? అబ్రహాం కంటే పెద్ద విషయం చేశాడా ఏమన్నా సౌలు? అబ్రహాం కంటే అడగకుండా హాగర్ని ఏం చేశాడు? చేయలేదా? ఎన్ని విషయాల్లో తప్పాడు అబ్రహాం? మోషే తప్పులేదా? ఎన్నిసార్లు తప్పాడు? పేతురు తప్పులేదా? దావీదు తప్పులేదా? దేవుడి మాటకి ఎన్నిసార్లు అవిధేయులుగా వాళ్ళు నడిచారు? మరి వారిని వదలలేదు, వీరిని వదిలేశారు ఒకే ఒక్క విషయంలో. ఈ ఒక్క విషయాన్ని బట్టి వదిలేశారని మీరు అనుకుంటున్నారా? ఒక్క అమాలేకులను చంపలేదని ఏకైక కారణాన్ని బట్టి వదిలేశారా? అంతమంది అన్ని తప్పులు చేసినా, అన్ని అవిధేయమైనటువంటి పనులు జరిగించినా వదలని దేవుడు సౌలు విషయంలో ఒక్కసారికి ఎందుకు అలా వదిలేశాడు? దావీదునైనా హింసించాడనా? దావీదుకి ఏమైనా వ్యతిరేక అయిపోయాడనా? అలాగైతే లోతు కూడా అబ్రహం గారికి వ్యతిరేకంగానే కదా నడిచాడు.
అబ్రహాం గారు పూర్తి వ్యతిరేకంగానే నడిచిన వ్యక్తిగా ఉన్నాడు కదా. కానే కాదు, సౌలు మీద దేవుడు ఎందుకు అంత కోపాన్ని పెట్టుకున్నాడంటే, సౌల్ని దేవుడు అంతగా ఎందుకు ద్వేషించాడంటే, చివరికి సౌలు చేతిని సైతం ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చిందంటే, చచ్చిపోయే సమయంలో కూడా దేవుడు సమూయేలు తన్న మాట తెలుసా? సమూయేలు వాడి గురించి ఏడకే ఈ రోజు నుంచి ఏడిచామంటే బాగోదు. సౌలు కోసం సమూయేలు ఏడుస్తుంటే వాడి కోసం విచారించుట మానము సమూయేలు అని చెప్పి దేవుడు సమూయేలు హెచ్చరించాడు. అంటే అర్థం చేసుకోండి ఎంత ఘోరాతి ఘోరమైన పాపం సౌలు చేశాడు. ఆ పాపం ఏంటో తెలుసా? కర్ణ పిశాచి గల దాని దగ్గరికి వెళ్ళడం. ఇందాకేమి రాయబడి ఉంది? అట్టి వారిని బ్రతకనీయకుడి ఉందా లేదా? కర్ణ పిశాచ గల వారి దగ్గరకు పోకూడదు. ఇది సౌలుకు తెలుసా తెలీదా? కానీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఒకసారి చూడండి, మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం. దేవుడు సౌలు యొక్క అవిధేయతను బట్టి ప్రవక్తలతో మాట్లాడించడం కూడా మానేశాడు. దేవుడు ప్రవక్తలతో మాట్లాడడం మానేశాడు. వద్దు, అలాంటి వాడి గురించి నేనేం చెప్పాలనుకోవట్లేదు, వదిలేశాడు. ప్రవక్తలు కూడా మాట్లాడట్లేదు, పరిశుద్ధాత్ముడు కూడా మాట్లాడట్లేదు. బుర్ర పిచ్చెక్కిపోయింది సౌలుకి అవిధేయమైనటువంటి కార్యాలు జరిగించడం వల్ల. ఇప్పుడు ఎలాగరా అని చెప్పి ఆలోచించినటువంటి సౌలు మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది చూడండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం. ఇంతగా నేను దీన్ని లోతుగా పరిశీలిస్తానంటే దానికి కారణం ఏంటో తెలుసా? ఇక్కడ కూడా చాలా మంది ఇలాంటి జ్యోతిష్యాలయాలు పంచాంగాలు మంచి చెడులు చూపించుకునే వ్యక్తులు ఉన్నారో అర్జెంటుగా మానుకోవాలని. ఒకవేళ ఫాలోవర్స్లో కూడా ఎవరైనా ఉంటే మీ మేలు కోరి చెప్తున్నాను. ఇరవై ఎనిమిదో మొదటి సమూయేలు ఆ ఎక్కడి నుంచి చదివితే బాగుంటుందంటే ఐదో వచనం ఐదో వచనం నుంచి చదువుతున్నాను. సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనస్సునందు భయకంపమునంది యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీయు, ఇందాక నేనేం చెప్పాను, మాట్లాడడమే మానేశాడు. ఇంకా ఇంకా స్పందించట్లేదు దేవుడు సౌలు యొక్క అవిధేయతను బట్టి. కోపం బాధలో ఉన్నాడు అప్పటికే సౌలు చేసిన పాపాన్ని బట్టి. ఆ పాపాన్ని తోడు ఎక్స్ట్రా పాపం చేసేస్తాడు ఈ వ్యక్తి. చూడండి, స్పందించకుండెను సెలవీయకుండెను. అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణ పిశాచము గల యొక్క స్త్రీని కనుగొనుడి. ఇందాక లేవీకాండంలో ఏం రాశాడు? కర్ణ పిశాచము జరిగించు వారి దగ్గరికి పోకూడదు. కానీ సౌలు ఏమంటున్నాడు? వెళ్ళండి, చూడండి, అలాంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారేమో, వాళ్ళైనా సరే జరిగేటువంటి విషయాలు ముందుగా చెప్తారేమో, మన ఫ్యూచర్ ఏంటో, మన జాతకం ఏంటో, వెళ్ళాలా వద్దనేటువంటి సమాచారం ఇస్తారేమో అని అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో ఈ సౌలు మాట్లాడు. సౌలు, నా కొరకు మీరు కర్ణపిశాచము గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞగా వారి చిత్తము ఏన్దోరులో కర్ణపిశాచం గల ఒక అతను ఉన్నదని అతనితో చెప్పిరి. కాబట్టి సౌలు మారువేషం ధరించుకుని వేరు బట్టలు తొడుక్కుని ఇద్దరు మనుషులను వెంట పెట్టుకుని పోయి రాత్రి వేళ స్త్రీ యొద్దకు వచ్చి, కర్ణపిశాచం ద్వారా నాకు శకునము చెప్పి నాతో మాట్లాడుటకి నేను నీతో చెప్పి వాడిని రప్పించమని కోరగా. ఎక్కడికి వెళ్ళాడండి జాతకం చూపించుకోవడానికి? దేవుడి దగ్గరికి వెళ్ళలేదు. కాలగతులు ఎవరి వశంలో ఉన్నాయి అంటే ఫ్యూచర్ ఎవరి చేతిలో ఉంది? నీ జాతకం ఎవరి చేతిలో ఉంది? నీ జాతకాన్ని తారుమారు చేయడంలో కూడా ఎవరి చేతిలో ఉంది? నువ్వు వెళ్ళాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? కానీ ఎక్కడికి వెళ్తున్నాం మనం? జాతకం చూపించుకోవడానికి, దోషాలు తీయించుకోవడానికి, శాపాలు పోగొట్టడానికి ఎవరి దగ్గరికి వెళ్తున్నాం చెప్పండి? దయ్యాల దగ్గరికి వెళ్తాం. ఇంకేమనాలి మిమ్మల్ని? వాక్యం ఏమో ఏమని చెప్తుంది అక్కడ? కాలగతులు నా వశము, ఫ్యూచర్ నాకు తెలుసు, నా చేతిలో ఉంది నీ జాతకం. దరిద్రులను లేవనెత్తగలిగే జాతకం నేనే, జాతకాన్ని మార్చేవాడిని కూడా నేనే అంటుంటే జాతకాలు చూపించుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో. పైకి ఈయన ఎలా వెళ్ళాడంట చెప్పాలి? సౌలు సౌలుగా వెళ్ళలేదంట, మారు వేషం వేయించుకున్నాడు. ఎందుకు మారు వేషం వేసాడు చెప్పండి? ఆ ఎవరన్నా చూస్తారన్నా? ఎవరు చూస్తారట? ఆయన రాజు. ఈయన ఎవరిని ప్రశ్నిస్తారు? ఈయన ప్రశ్నిస్తే ఎవరన్నా బతుకుతాడా? ఈయన ఎవరన్నా కాదనగలరా? ఎవరన్నా ఈయన ఆపగలరా? ఈయన భయపడేదేటి? ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. మారు వేషంలో ఎందుకు వెళ్ళాడు చెప్పండి? ఎందుకు? ముందు పారిపోతారన్నల్లో. సౌలు సౌలుగా వెళ్ళాడు అనుకోండి, ఇస్రాయేల్ ఇస్రాయేల్గా వెళ్ళారు అనుకోండి, వాళ్ళు బతకనే కూడదు. అంటే సౌలు అంత దూరం నుంచి కానీ కర్ణ పిశాచావిడు చూసింది అనుకోండి, అక్కడి నుంచి అక్కడికే పారిపోతుంది. ఎందుకంటే ఆయన్ని చూసి చంపేయడానికి వచ్చేస్తున్నాడు రా బాబు అని చెప్పి పారిపోతుంది. పారిపోతాది అనేటువంటి భయంతో, అంటే సౌలుకు తెలుసు కర్ణ పిశాచి చూసేటువంటి వ్యక్తులు మనకు దగ్గర ఉండకూడదు, అది పూర్తిగా దేవునికి విరోధమైనది అని తెలిసి తెలిసి వెళ్ళాడు. నేను నేనుగా వెళ్తే భయపడి పారిపోద్ది, నాకు చెప్పదు చూడదని మారు వేషం వేసుకొని వెళ్ళాడు. ఎంత మోసమో చూడండి. అంటే అది ఎంత పాపమో సౌలుకి తెలుసా తెలీదా? తెలిసి తెలిసి చేసిన పాపం క్షమించబడదు, మరణ మరణకరమైన పాపం.
వితౌట్ లా అనుకోండి, ధర్మశాస్త్రం లేకపోతే మరణము, మరణ కర్మ కాని పాపాలు. అయ్యి మాట్లాడాను చాలాసార్లు, ఇప్పుడు మాట్లాడాను, ఎక్కడికి వెళ్ళిపోతున్నాను. ఏ శకునము చెప్పి నాతో మాట్లాడక నేను నీతో చెప్పవని రప్పించమని కోరగా, ఆ స్త్రీ ఇదిగో సౌలు చేయించినది నీకు తెలుసు కదా. ఏం చేయించాడు? అలాంటి వారు ఎవరైనా మన సమాజంలో కానీ, మన ఇరుగు పొరుగు వాళ్ళలో కానీ, మన చుట్టుపక్కల కానీ ఉన్నారంటే సంపి పాడేయండి, తరివేంది అన్నది ఈ సౌలే. అంటే ధర్మశాస్త్రాన్ని గౌరవించి లోబడింది ఒకప్పుడు ఈ సౌలే. కానీ కష్ట సమయంలో విశ్వాసము, ఆ ఆ భయం ఏమైందో అర్థం లేదు. మన జీవితంలో సరైన శ్రమ, కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా చాలా మందికి వచ్చే ఆలోచన, ఎక్కడైనా చూపించుకుంటే బాగుండేమో, అసలు మన జాతకం ఏముందో, ఏలినాటి శని ఉందేమో అనే ఆలోచన పుట్టడంలో పెద్ద కష్టాలు ఉంటాయి. కారణాలు. సౌలు గురించి ఏం చెప్తుంది తెలుసా ఆవిడ? ఏం చెప్తుంది ఆవిడ? భయపడుతుంది సౌలు కోసం. మమ్మల్ని తరివేశాడు కదా, మమ్మల్ని వెలివేశాడు కదా, మనం బ్రతకనివ్వట్లేదు కదా వీడు అని చెప్పి భయపడుతూనే ఆవిడ ప్రత్యుత్తరం ఇచ్చింది. ఈ స్త్రీ ఇదిగో సౌలు చేయించినది నీకు తెలుసు కదా, కర్ణపిశాచం గల వారిని, చిల్లంగ వారిని అతను దేశంలో ఉండకుండా నిర్మూలము చేసును కదా. అలాంటి వారు ఉండకుండా నిర్మూలం చేసింది ఎవరు? ఈవిడ వెళ్ళిపోయి అక్కడో మకా వేసుకుంటే మళ్ళీ వెళ్ళింది ఎవరు? అంత పాపాత్ముడైపోయాడు, అంత పాపాత్ముడైపోయాడు. దీని గురించి చక్కగా వివరించుకుంటే చాలా మంచి సమయం పడుతుంది, కానీ సమయం లేదే. నిర్మూలన చేశాను కదా, నీవు నా ప్రాణము కొరకు ఉరియొగ్గి నాకు మరణం ఎలా రప్పింతుమని అతనితో అని భయపడుతుంది కర్ణపిశాచ కలిగినటువంటి వ్యక్తి. నా ప్రాణం మీదకి వచ్చేలా ఉందయ్యా, నా ప్రాణం మీదకి వచ్చేసేలా ఉంది, మీకు తెలియంది ఏముంది, ఇశ్రాయేలు ఏ విధంగా కూడా మమ్మల్ని ద్వేషిస్తారు కదా, వద్దయ్యా వద్దయ్యా అని చెప్పి భయపడుతున్నటువంటి సమయంలో ఆయన ఏమంటాడు చూడండి, నీవు నా ప్రాణము కొరకు ఉరియొగ్గి నాకు మరణం ఎలా రప్పించమని అతను తను. అందుకు సౌలు, యెహోవా మీద ఒట్టేసి చెప్తున్నాను, దీన్ని బట్టి నీకు శిక్ష ఎంత మాత్రము రాదని యెహోవా నామమును ఏం చేశాడు? కానీ ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటి? యెహోవా నామము వ్యర్థముగా, అది ఆజ్ఞనా? ఇక్కడ ఆజ్ఞ అతిక్రమణ జరిగిందా లేదా? ఆజ్ఞతిక్రమణే పాపం. పాపం వల్ల వచ్చు జీతం లింక్ ఉందా? సౌలు అందుకే నాశించిపోయాడు. తెలిసి తెలిసి ఆజ్ఞ అతిక్రమించాడు. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. ఆజ్ఞల్లో మనం కూడా మాట్లాడుకున్నాం, ఇష్టం వచ్చినట్టుగా ఒట్లేస్తుంటారు కొంతమంది దేవుని పేరట ఒట్టే ఎద్దని అన్నాడు. ప్రకటన గ్రంథంలో దేవదూతలు ఒట్టేసినట్టుగా కూడా కనబడుతుంది. అది కాదు, దాని గురించి మాట్లాడదాం మళ్ళీ.
యెహోవా మీద, దేవుడి మీద ఒట్టేసి నీకు శిక్ష రాదని. ఈడేనా దేవుడా సౌలు? ఈయనేనా దేవుడా? నీకు శిక్ష రాదు, నీకు క్షమాపణ ఉందని చెప్పి అంటా ఉన్నాడు. ఎంత పాపం చేశానంటే ఈ నాలుగు వచనంలో అర్థమైపోతుంది సౌలు చేసిన పాపం. ఆ స్త్రీ నీతో మాట్లాడుటకే నేను ఎవరిని రప్పింపవలెనని అడుగుగా అతడు సరేలే ఇప్పుడు ఏం చేయను, ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, ఏదో నువ్వు ఉన్నావు కాబట్టి ఏదో కాపాడుతాను అంటున్నావు కాబట్టి ఏదో చూసుకుంటాను అంటున్నావు కాబట్టి సరే సరే నీకోసం ఏం చేయాలి రా బే చెప్పరా బాబు, ఏం చేయాలి, ఎవరిని రప్పించాలి, ఏ ఆత్మని రప్పించాలి, ఏ నీ పూర్వీకుని రప్పించాలి, ఏ మనిషిని బయటికి రప్పించాలి చెప్పు నువ్వు అని అంటే ఆయన అంటాడు కదా, ఎవరిని రప్పింపాలని అడిగా అతడు సమూయేలును రప్పింపవలెను నేను. వెంటనే ఆ స్త్రీ సమూయేలును చూసినప్పుడు బిగ్గరగా కేక వేసి, నీ సౌలువే, నీవు నన్నెందుకు మోసపిచ్చితివని సౌలుతో చెప్పగా, రాజు నీవు భయపడవద్దు, నీకేమీ కనబడదని ఆమెను అడిగా మీ దేవదూతల్లో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చి నేను చూడు చేస్తున్నాను నేను. అంటే ఆ కర్ణపిశాచి కలిగిన వ్యక్తికి వచ్చినోడు సౌలుని అర్థమైపోయిందా? నువ్వు సౌలువే, అబద్ధం ఆడేసావు అని అంటుందా? అంటే మంత్రాలు యంత్రాలు చేసేటువంటి వ్యక్తులకి అలా చూసే శక్తి ఉంటుందా? ఉండదు. దయ్యాలు ఇస్తే ఉంటది. ఇదే విషయం నా జీవితంలో జరిగింది. నేను అందుకే ఎప్పుడు అంటే నా సాక్ష్యం నైంటీ నైన్ పర్సెంట్ ఇంకా లెఫ్ట్ ఉంది, వన్ పర్సెంటే చెప్పాను. ఈ మంత్రాలయాలు, భూత వైద్యులు, శుద్ర పూజలు చేసేవాళ్ళు, చేతపనులు చేసేవాళ్ళు చేసేటువంటివి జరుగుతాయి, పనులు అవుతాయి. మన దగ్గర ప్రా ప్రార్థన దేవుని శక్తి లేకుండా ముందే పని అయిపోతాయి. అవి అసలు జరగనే జరగవు అని కూడా నేను అండన సరిపోను. వాళ్ళ దగ్గర కూడా శక్తి ఉంటుంది. ఆ శక్తి దేవుణ్ణి ఎదిరించగలిగే శక్తి కాదు. మోషే ఎలాగైతే కర్రని పాముగా మార్చగలిగాడో, ఫరో దగ్గర ఉన్నటువంటి పని వాళ్ళు కూడా మార్చగలిగారా లేదా? దేవునితో సమానంగా చేయగలిగారు. కానీ దేవుడే చివరికి చేయి నిలబడింది, వాళ్ళ చేతులు దించబడ్డాయి. అంత శక్తిమంతుడు మన దేవుడు. ఐగుప్తీలు చేశారో లేదా మోషే చేసినట్టుగా? ఏట్రా నువ్వు చేసేదేంటి, మేం చేయలేమా, మేం చేయలేమా ఏంటి? మోషే చేసిన ఇంచుమించుగా చేసుకొచ్చేసారు వాళ్ళు. అంటే దేవునిలో కనబడేటువంటి శక్తికి ఇంచుమించు శక్తి సాతాను కూడా చేయించగలడు. కానీ చివరి చేసి విజయం పొందుకునేది మాత్రం దేవుడే. అంటే కర్ణపిశాచ కలిగినటువంటి వ్యక్తికి ఎలాగ అర్థమైపోయాడు సౌలని? ఆవిడ గ్రహించేసింది. గ్రహించగలరా? గ్రహించగలరు. నేను ఇవన్నీ తిరిగానని చెప్పాను కదా. అలా తిరిగేటువంటి క్రమంలో ఒకనొక సమయంలో ఒకరి దగ్గరికి నేను తీసుకుని వెళ్ళారు మా పద్మంటి వాళ్ళు. ఆ టైంలో నేనున్నాను, మా పిన్ ఉంది, పద్మంటి గారు మా పిన్ని గారు ఉన్నారు.
కాకినాడ బ్రిడ్జ్ కింద ఉంటుంది. మా అమ్మగారికి ఐడియా ఉందో లేదో నాకు తెలియదు, కానీ అక్కడ తీసుకుని వెళ్ళింది మా పిన్ని. ఎందుకంటే అందరూ బాగా చదివేసుకుంటారు, అందరూ బాగా సెటిల్ అయిపోతున్నారు, వీడికి ఇంకా సెటిల్మెంట్ రావట్లేదు, వీడికి ఏమో జీవితం బాగుపడలేదు అని బంధువుల యొక్క తపన, పాపం వాళ్ళ బాధ వాళ్ళదే. మా తాతయ్య గారు చెప్పకుండా, మా ఇంటి వారు చెప్పకుండా అక్కడి నుంచి అలా తిప్పేసేవారు, అన్నీ తిప్పేసేవారు ఆవిడ. అలా ఒకసారి మా పిన్ని ఆ ప్రాంతంలో కింద బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి ఒక మంత్రాలయం దగ్గర తీసుకెళ్ళింది. అది చాలా చిన్న గది, కానీ ఆ స్వరూపాలు చూస్తేనే భయం వేస్తుంది. అతే ఆ కుంకుమలు అవి చూస్తేనే భయం వేస్తుంది. ఆ నాలుకల యొక్క ప్రతిమ చూస్తేనే భయం వేస్తుంది. ఆ నిమ్మకాయ ఆ కత్తికి పెట్టిన దృశ్యాన్ని చూస్తేనే గుండెలు దడ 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 ఆడిపోతాయి. అప్పటికీ కూడా మనసాక్షి ఒప్పుకోవట్లేదు. చిన్న వయసు, ఇంచుమించుగా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసునది. వెళ్ళి అక్కడ కూర్చోబెట్టింది ఆవిడ. మా పిన్ని అయితే కాలు పట్టేసుకుంటుంది ఆయన, అంత పూ అంత పూ అంత పూజించేస్తుంది ఆ వ్యక్తిని. వెళ్ళడం వెళ్ళడంతోనే ఆవిడ కూర్చోబెట్టేసిన తర్వాత నీ పేరేంటి బాబు అని అడిగింది. ఇలా పేరు చెప్పింది. అంతకుముందు తర్వాత ఏమందంటే, యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడే, ప్రార్థన చేసుకో, నేను క్రైస్తవునని ఆవిడకెలా తెలుసు? హేమంత్ అని పిలుస్తారు మా అక్కడ వాళ్ళు. ఆవిడకి నేను క్రైస్తవునని ఎలా తెలిసింది? నీ దేవుడే, నీ యేసు దేవుడే, ఆయనకి ప్రార్థన చేసుకో అని ఎలాగంది ఆవిడ. నేను ఏ దేవుని స్వీకరించానో ఆవిడకి ఎలా తెలిసింది చెప్పండి? నాకు ఈ వచనం దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత బాగా అర్థమైంది. ఎందుకంటే నా జీవితంలో జరిగింది ఇది. నేనేంటో చెప్పింది ఆవిడ, నా దేవుడు ఎవరో చెప్పింది, నేను పూజించే ఆరాధించే దైవం ఏంటో చెప్పింది, నేను నా పని పోట్లు ఏంటో చెప్పింది. ఇవన్నీ చెప్పుకుని వచ్చింది ఆవిడ. కర్ణపిశాచం కలిగినటువంటి వారు దగ్గర దురాత్మ సంబంధిత శక్తి ఉంటుంది. పడద్రోయబడినటువంటి దేవదూతల్లో ఒక దేవదూత పేరు అజాజేలు. పడద్రోయబడిన దేవదూతల్లో సాతానుతో పాటుగా పడద్రోయబడిన దేవదూతల్లో ఒక దేవదూత పేరు అజాజేలు. ఆ దేవదూత ఈ మనుషులకి నేర్పింది అన్ని మంత్రాలు, తంత్రాలు, ఆయుధాలు, మేకప్లు, లిప్స్టిక్లు, హత్య చేయించడానికి పరికరాలు, ఇవన్నీ కూడా నేర్పింది ఆ దేవదూతే. అంటే దయ్యాలుగా మారిపోయిన వ్యక్తులు దయ్యాలు గురించినటువంటి విద్యను నేర్పించారు. అది దయ్యపు విద్య, అది దైవపు విద్య కాదది. దయ్యములకు బాగా తెలుసు. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేమి పని? ఎవరంటున్నారన్నమాట? దయ్యాలకి తెలుసా ఏసెవరో?
దయ్యాలు తెలిసిపోయిందా తెలియలేదా? దయ్యములు ఆయనకు లోబడును ఉందా లేదా? అలాగా వారికి కూడా ఆ విధమైన శక్తి జ్ఞానము దయ్యాలిస్తాయి, దేవుడు కాదు. ఫరో సంస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఎలాగైతే శక్తినిచ్చాయో ఆ విధంగా ఇలా చేసే వాళ్ళ దగ్గర కూడా శక్తి ఉంటది. కానీ మన దేవుని దగ్గర ఉన్న శక్తితో పోల్చదగనది. అందులో శక్తే లేదనుకోండి, అది వ్యర్థమైంది అనుకోండి, అసలు దేవుడు అలాంటి వారి దగ్గర దగ్గరికి వెళ్ళకండి, అయ్యో మీ దగ్గర ఉండనివ్వకండి. ఎందుకంటాడు? శక్తి ఉంది కాబట్టే కదా ఎంతో కొంత, వాటి వల్ల ప్రమాదం పొంచి ఉంది కాబట్టే కదా ఎంతో కొంత. అది పరిస్థితి. మరి నిజంగా సమూయేలు పిలిచింది ఆవిడ, వచ్చేసాడా? సమూయేలు ఏమని ఇంట్లో చుచ్చు చుచ్చు అంటే కుక్క రావడానికి, సమూయేలు ఏమన్నా పంజరంలో చిలక ఈ పనికి మాలింది పిలిస్తే రావడానికి? సర్వోన్నతుడైన దేవుని చేత అభిషేకించబడిన గొప్ప ప్రవక్త ఈ టింగ్ టింగ్ ఆవిడ పిలిస్తే వస్తాడా? మరి వచ్చాడు కదండి అని ఎంతమంది బోధిస్తున్నారో వాళ్ళు నేనేం అనట్లేదు, అంటుంటే వాళ్ళకి చాలా మంది కోపం వచ్చేస్తుంది. సమూయేలు వచ్చాడండి అక్కడికి? సమూయేలు వచ్చాడా? సమూయేలు వచ్చినా వాళ్ళు చేతులు ఎత్తండి అంటే నేను ఫస్ట్ ఇంటి హింట్ ఇచ్చేసాను కాబట్టి మీరు చేతులు ఎత్తారులే, మీరు మాకంటే పెద్ద తెలివైన వాళ్ళు. ఇప్పటి వరకు అందరూ సమూయేలు వచ్చాడని అంటారు, నేను అంటాను రాలేదు, రావడానికి వీలు లేనే లేదు. ఆవిడెవరు సమూయేలు పిలవడానికి? ఈవిడ ఆజ్ఞాపిస్తే ఆవిడ రావడం ఏంటి? ఈవిడ పిలిస్తే ఆవిడ తోకుప్పుకుంటూ రావడానికి ఇంట్లో పప్పి ఆయన ఏమన్నానే కుక్క పిల్ల. మహాశక్తితో నింపబడిన గొప్ప ప్రవక్త అయిన మరి వచ్చింది ఎవరు? సమూయేలులాగే కదా మాట్లాడాడు. చూడండి ఒకసారి, ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు ఆవిడ సమూయేలుని రప్పించాలని ప్రయత్నం చేసింది. అక్కడ రప్పింపవలెనని అనే మాటతో కట్ చేశాడు అక్కడ గ్రంథకర్త, ఎందుకో నాకు తెలియదు. ఆ స్త్రీ సమూయేలును చూసిన బిగ్గరగా కేక వేసి, నీవు సౌలువే, నీవు నన్ను ఎందుకు మోసపుచ్చితివని సౌలుతో చెప్పగా, సమూయేలును చూసి ఈవిడి సమూయేలని కేకేయకుండా ఎవరిని కేకేసింది? సౌలుని కేకేసింది. అది మాట్లాడతాను టైం ఉన్నప్పుడే. మోసపుచ్చితమైన సౌలుతో చెప్పక, రాజు నువ్వు భయపడవద్దు, నీకేమి కనబడిందని ఆమెను అడుగగా ఆమె దేవదూతల్లో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నాను, అందుకు అతడు ఏ రూపముగా ఉన్నాడని దాన్ని అడిగినందుకు అతడు దుప్పటి కప్పుకుని ముసలివాడు ఒకడు పైకి వచ్చుచున్నాడని సౌలు అతడు సమూయేలును తెలుసుకుని సాగిలిపడి నమస్కారము చేసి, సమూయేలు నన్ను పైకి రమ్మని సమూయేలు నన్ను పైకి రమ్మని నీవు ఎందుకు తొందర పెట్టుతావని సౌలుని అడిగా, సౌలు నేను బహుశ్రమంలోనున్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారానైనా నాకేమీ సెలవేయక ఉన్నాడు, కాబట్టి నేను చేయవలసిన దాన్ని నాతో తెలియజెప్పుటికే నేను పిలిపించితిని నేను. అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాక నన్ను అడుగుటం వల్ల ప్రయోజనమేమి? యెహోవా తన మాట తన పక్షముగాను నెరవేర్చుచున్నాడు, నా ద్వారా ఆయన సెలవిచ్చున్నట్టు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడిన దావీదునకు దాని నిచ్చి ఉన్నాడు. ఇక్కడ చాలా సబ్జెక్ట్ ఉంది దాని వెనకాల మాట్లాడుకుంటే. వచ్చింది సమూయేలా కదా? ఎంత చెప్పిన తర్వాత కూడా సమూయేలేనా కాదా? సమూయేలు కాదు. కాదు అంటే ఎందుకు కాదో చెప్పండి. ఇప్పుడు తెలుగు నా దగ్గర బిహేవ్ చేయకండి. సమూయేలు కాదన్న వాళ్ళు ఎందుకు సమూయేలుగా చెప్పండి. సమూయేలు కాదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఒరే నేను చాలా సీరియస్ అయిపోతాను చెప్తున్నాను. సమూయేలు కాదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. సమూయేలు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. సమూయేలేనండి. ఎందుకు సమూయేలని మీరు అలా నమ్ముతున్నారు? ఆయన ఏమి తాకుపుకుంటూ వచ్చే కుక్క కాదు, పంజరంలో చిలక కాదు. సమూయేలే వచ్చాడా? దయ్యములు ఆయనకి లోబడును. దేవుడు దయ్యములకు సెలవీయగా సౌలుని దయ్యాలు ఏం చేసే చెప్పాలి? పట్టే. అంటే దేవుడు మాటకు దయ్యాలు లోబడతాయా లోబడవా? విశ్వాసం అనేటువంటిది పూర్తిగా సౌలు వాటి మీద ఉంచాడు. కాబట్టి ఏది చెప్పినా సరే నమ్మే విధంగా సౌలు ఉన్నాడు గనక ఆ విధంగా మాట్లాడిచ్చాడు దేవుడు. అక్కడ ఏమీ దీవించబడతావని ఏమనలేదు, నీకు నాశనం రాబోతుందిరా. దేవుడు మాట్లాడతాడు, దేవుడు వాడుకుంటాడు ఎవరినైనా సరే. వాడు కూడా ఏ లేరా కొత్త నిబంధనలు అలాంటి వాళ్ళు చేసేటువంటివన్నీ కూడానే మంత్రాల గింత్రాలతోనే దేవుడు మాట్లాడుకోలేదా? బిలాం విషయంలో దేవుడు మాట్లాడలేదా? ఆయన వెళ్ళి చెప్పాలనుకున్న శపించడానికి వెళ్ళిన వ్యక్తి ఏం చేశాడు? అదేంటి ఎలా జరిగింది? ఈ మంత్రగాన్ని వాడుకున్నాడా లేదా? వాడుకుంటాడు దేవుడు. అంటే పూర్తి విశ్వాసం అనేది సౌలుకి ఆ వ్యక్తి మీద, ఆ విధానం మీద ఉంది గనుక, వాళ్ళు చెప్పేదాన్ని పూర్తిగా నమ్మేటువంటి స్థితిలో ఉన్నాడు గనక పూర్తిగా చెప్పే ప్రయత్నం చేశాడు. ఎందుకు సమూయేలు కాదంటే, ఒక మనిషి ఒక్కసారే పుట్టును, పుట్టిన వెంటనే తీర్పు జరుగును. లేదంటే పుట్టిన ప్రతి ఒక్కడు కూడా మరణించ మరణించక తప్పదు. మరణించిన వాడు మళ్ళీ మన దగ్గరికి వచ్చే అవకాశం లేదు. మరణించిన వాడు, మరణించని ఏలియా హానోకుల కోసం మాట్లాడట్లేదు, అర్థం చేసుకోండి. ఎందుకు సమూయేలు కాదని నేను అంటానంటే, సమూయేలు ఆకారంలో ఉన్నది, కానీ ఎక్కడి నుంచి వస్తున్నాడు ఆయన? భూమి నుంచి ఎలాగొస్తాడు? ఒకవేళ నిజమైన ప్రవక్త అయితే ఆయన ఉండవలసింది ఎక్కడ? అబ్రహాం ఎక్కడున్నాడో చని చనిపోయిన తర్వాత అబ్రహాం ఎక్కడున్నాడు?
అబ్రహాం ఎక్కడున్నాడు? పరదేశులో ఉన్నాడు. ఈ దరిద్రుడు అబ్రహాముని ఎక్కడ రొమ్మున ఆనుకున్నాడు? పరలోకంలోనా? కాదు, పరదేశులో. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణములో పరదేశి నుంచి చరణ చొరగా కొనిపోయాడు అంటాను నేను. అంటే భక్తులందరూ పరదేశంలో ఉన్నారు, వెయిటింగ్ హాల్, పరలోక పరలో వెయిటింగ్ హాల్లో, అంటే మధ్యాకాశం పై భాగంలో. సమూయేలు ఎక్కడి నుంచి వస్తున్నాడు? నరకానికి పాతాళం ఎక్కడుందన్నాను? మరి కింద నుంచి రావడం ఏంటి? First point. రెండో విషయం బాగా అర్థం, నేను అవసరం లేదు, కొన్ని కాంట్రవర్సీలు చేస్తారు, అయినా పర్లేదు, నాకేం భయం లేదు. నేను ఎప్పుడు వాక్యం ద్వారాగానే మాట్లాడతాను. ఒకవేళ మాట్లాడదాం అనుకుంటే మీరు అన్నీ డిసైడ్ అయిపోయి వచ్చారు నాతో మాట్లాడాలంటే. ఏ ఎందుకు సమూయేలు కాదు, దయ్యము సమూయేలు యొక్క రూపంలో వచ్చింది అనడానికి ఇంకొక ఆధారం ఏంటి అంటే, మూడవ ఆధారం. మొదటేమో విశ్వాసం సమీ సౌలుకి పూర్తిగా అక్కడ ఉంది కాబట్టి వారి ద్వారాగా మాట్లాడిచ్చాడు, దయ్యాలను వాడుకున్నాడు దేవుడు, లోబడితే దేవుని యొక్క మాటకి. రెండవదేమో ఆయన భూమిలో నుండి పైకి వచ్చిన చూస్తున్నాం. మూడవది పంతొమ్మిదో వచనంలో కనబడతా చూడండి, యెహోవా నిన్నును ఇశ్రాయేలును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, యెహోవా ఇశ్రాయేలు దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురని సౌలుతో చెప్పాడు. ఎవరు ఎవరు చెప్పారు ఈ మాట? సమూయేలు చెప్తున్నాడు. వచ్చిన సమూయేలు సౌలుతో ఏమంటున్నాడంటే, రేపు రోజున నువ్వు నీ పిల్లలు నాతో ఉంటారు, అంటే రేపు చచ్చిపోయి నా దగ్గరికి వస్తున్నారు. అంటే సౌలు చచ్చిపోయి పరదేశికి వెళ్తున్నాడా? అర్థమవుతుంది మీకు నేను చెప్పేది? మీరు చనిపోయి నాతో పాటుగా ఉంటారు. సౌలు చేతిని విడిచిపెట్టేశాడు దేవుడు, కానీ సమూయేలు ఉన్న చోటు దగ్గరికి సౌలు వస్తారంటున్నాడు ఈ సమూయేలు. అంటే సౌలు ఎక్కడ ఉంటాడో చచ్చిపోయి పరదేశంలో ఉండాలి నిజమైన సమూయేలు అయితే. కానీ ఈయనేమంటున్నాడు? నాతో ఉంటావు అంటున్నాడు. సౌలు చనిపోయి పాతాళానికి వెళ్ళాలి, ఎందుకంటే దేవుడు చెయ్యి వదిలేశాడు కనుక. అంటే వచ్చినోడు ఎక్కడి నుంచి వచ్చాడు? భూలోకం నుంచి వచ్చాడు, పాతాళం నుంచి వచ్చాడు. నువ్వు రేపు చచ్చి నా దగ్గరికి వస్తున్నావు అంటే దాని అర్థం ఏంటి? వచ్చినోడు సమూయేలు కాదు. ఇది మూడో ఆధారం. ఇలా మాట్లాడమంటే చాలా చెప్పగలను. అర్థమైందా నేను చెప్పింది? నాతో పాటుగా నీవు ఉంటావు అనేది చాలా అద్భుతమైనటువంటి ఆధారం అది. నేను ఒక మాటలో చెప్తాను చూడండి, చనిపోయిన వారి దగ్గరికి మనం వెళ్తాము, వారు మన దగ్గరికి రారు. దావీదు కూడా అదే అన్నాడు, నా కుమారుడు చనిపోయాడు, వాడి దగ్గరికే నేను వెళ్ళాలి తప్ప వాడును మరలా నా దగ్గరికి రాలేడు, రాడు అన్నాడా? చనిపోయిన వాళ్ళు అలాంటి రూపాలు వేసుకొని వస్తారా? రారు. మరి ఎవరు వచ్చేవాళ్ళు? దయ్యాలు.
దురాత్మలు. చచ్చిపోయిన వాళ్ళు ఎప్పుడు మన దగ్గరికి రారు. మన కోసం విజ్ఞాపన చేస్తారు పరలోకంలో, మళ్ళీ దేవుని రాజ్యంలో ఉంటారు. కానీ నాకు కనబడ్డారండి, మా అమ్మమ్మ కనబడిందండి, స్పష్టంగా కాళ్ళు ఏళ్ళు అన్నీ ఉన్నాయండి, కానీ పాదం వెనక్కి తిరిగి ఉందండి పాస్టర్ గారు. పాదం వెనక్కి తిరిగి ఉందంటే నీకు ఏం అర్థం అవ్వాలరా? ఇలాంటివన్నీ చెప్తున్నప్పుడు అవునండి అవునండి అనాలి, నవ్వుకుంటే మళ్ళీ బాధ. అవును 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 అవన్నీ చెప్తున్నప్పుడు ఏ చిన్నపిల్ల కథల్లో ఉంటాయి కొన్నిసార్లు. దేవుని దగ్గరికి వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి వచ్చేది ఏమి ఉండదు. పాతాళంలోకి వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉందా? పోనీ పాపం చేసిన నరకానికి పాత్రలైన వాళ్ళు వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ అవకాశం ఉంటే ధనవంతుడు ఏమన్నాడు తెలుసా? ధనవంతుడు వెళ్ళి ఒక్కసారి నా తమ్ముడికి నా సాక్ష్యాన్ని చెప్పి వస్తానంటే ఇక్కడి నుంచి అక్కడికి ఎవరో వెళ్ళలేరు, అక్కడి నుండి ఇక్కడికి కూడా ఎవరికి వెళ్ళలేరు, సరిహద్దు ఉంది అన్నాడు ఆయన. అంటే చనిపోయిన వ్యక్తులు పరదేశులకి వెళ్ళినా, పరలోకంకి వెళ్ళినా, పాతాళానికి వెళ్ళినా మరలా సజీవులుగా ఉన్న వ్యక్తుల దగ్గరకు వచ్చుట అసాధ్యం.